హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. తిరుపతి వెళ్తున్నాం వెళ్తున్నాం అని ముందే చెప్పే ఉన్నాను. వీడియోస్ రావడానికైతే చాలా టైం అయితే పట్టేసింది, దానికైతే సారీ అండి. తిరుపతి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కూడా కొంచెం టైర్డ్గా ఉండి, అలాగే ఎక్కువ లగేజ్ సర్దుకోవడం అయితే చాలా ఎక్కువైందనమాట. అందుకే వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి. అలాగే ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు మేమైతే పూజ చాలా బాగా చేసుకున్నాం. మీరు కూడా బాగా చేసుకుంటారని అనుకుంటున్నాము. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు తిరుపతి అయితే స్టార్ట్ అయ్యామండి. మేము వెళ్ళింది అక్టోబర్ 3rd అనమాట, 13th అండి, సారీ 13th Sunday night అయితే వెళ్ళామండి. చూడండి, మా ఇల్లంతా మొత్తం క్లీన్గా పెట్టేసుకొని బెడ్ లైట్స్ అయితే వేసి ఇంటిని వదిలేసి వెళ్ళిపోతున్నాము. ఒక వారం రోజులు మా ఇంటిని అయితే చూడము, కొంచెం కొంచెం బాధగా అనిపిస్తుంది. చూడండి ఎంత చీకటిగా ఉందో, నైట్ 12 అవుతుందన్నమాట. ఇక అక్కడి నుంచి విజయనగరం రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరామండి. మొన్ననే పైడితల్లమ్మ అమ్మవారి పండగ అయితే జరిగింది కదా. మొత్తం విజయనగరం మొత్తం ఫుల్ కలరింగ్గా ఉందండి, ఫుల్ లైటింగ్స్తో అయితే ఉందన్నమాట. అలాగే మనకి రైల్వే స్టేషన్ ముందే పైడితల్లి అమ్మవారి ఉత్తర గోపురం ఏదో అంటారండి, నాకు సరిగా తెలీదు. అప్పుకి అక్కడ కత్తిర్లు కూడా ఇచ్చాము. ఆ గుడి కూడా చాలా బాగుంటుంది. అక్కడైతే రైల్వే స్టేషన్ ఎదురుగా అయితే ఉంటుందన్నమాట. మా ట్రైన్ వచ్చేసి 2:30కి అండి, కరెక్ట్ టైము. కానీ అది రావడం 3:30 అయిపోయిందనమాట. అప్పటి వరకు ఇలాగా టికెట్ కౌంటర్ దగ్గరనే కూర్చుని ఉండిపోయాము. చాలా లేట్ అయింది కదండి. పిల్లలైతే పడుకుని పోయారు కింద బెడ్షీట్ పరుచుకుని. ఎప్పుడు వస్తుందా ట్రైన్ అని అయితే అనిపించింది. మొత్తం దోమలు కొట్టుకొని కొట్టుకుని అక్కడైతే కూర్చున్నాం అండి. యాక్చువల్గా నైట్ టైం ఉండే పోలీసులు అయితే అసలు ఎవరిని కూడా ప్లాట్ఫామ్స్ మీద ఉండనివ్వట్లేదు. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోవడం అని, దొంగలు అవి వస్తున్నారని అసలు ఎవరిని కూడా టికెట్ కౌంటర్ దగ్గర పడుకోనివ్వలేదు. కానీ మా లగేజ్లు మా పిల్లల్ని చూసి పర్లేదు మీరు ఉండండి అని మమ్మల్ని ఒక్కరే ఉంచారండి. ఇక కనుమ వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోమన్నారు. చాలా థ్యాంక్ఫుల్గా అనిపించింది. అలాగే విజయనగరం స్టేషన్కి వచ్చి చాలా రోజులైతే అవుతుందండి. ఎప్పుడో వచ్చేవాళ్ళం ఫస్ట్లో. మా పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఎక్కువ వైజాగ్, అనకాపల్లి వెళ్ళి ట్రైన్ ఎక్కడమేనండి. ఎక్కువ విజయనగరం అయితే వచ్చిందే లేదు. చాలా డెవలప్ చేశారండి. ఒకప్పుడు పెంకిటిల్లు టైప్ అయితే ఉండేదన్నమాట విజయనగరం స్టేషన్. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. లిఫ్ట్ అది పెట్టారు. స్టేషన్ అంతా కూడా రూపురేఖలు అయితే మారిపోయాయండి. చాలా రోజులైతే అవుతుంది విజయనగరం వచ్చి. చూడండి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా విజయనగరం. అలాగే విజయనగరం బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కూడా నేను చాలా వీడియోస్లో చూపించే ఉన్నాను మీకు. యాక్చువల్గా ఈ తిరుపతి ట్రిప్ అనేది 7 ఇయర్స్ బ్యాకే మేము ప్లాన్ చేసుకున్నాం. ప్లాన్ చేసుకున్నాం అనేదానికన్నా మొక్కుకున్నామండి.
ధనుష్ పుట్టేటప్పుడు డెలివరీ అది బాగా అవ్వాలి, పుడితే తీసుకొని వద్దామని అయితే బావ అయితే మొక్కుకున్నారనమాట. ఇక బావ మొక్కు ఇప్పటికైతే తీరిందండి. ఎందుకంటే వెంటనే నాకు పెళ్ళి అవ్వడం, పిల్లలు పుట్టడం, అలాగే ఇల్లు స్టార్ట్ చేయడం, ఇల్లు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మావయ్య ఇదవడం, ఇంకా ఇంకా లేట్ అయిపోయిందండి. ఇక ఎందుకు లేట్ చేయడం, మొక్కులు అనేవి తీర్చేసుకుందామని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీర్చుకుంటూ వస్తున్నాం అనమాట. అందుకే ఇప్పుడైతే కుదిరిందండి. నిజంగా దేవుడు అనుగ్రహం లేనిదే ఎప్పుడు మనం ఎక్కడికి వెళ్ళలేము, ఏది చేయలేము. నిజంగా డబ్బులున్నా కూడా వెళ్ళలేమండి. దానికి ఫుల్ క్లారిటీ అయితే వచ్చిందనమాట మాకు. ఎందుకంటే 20,000 పెట్టి షిరిడీకి అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాం, కానీ వెళ్ళలేదు. ఎప్పుడు ఆ దేవుడు పిలిస్తే మనం అప్పుడే వెళ్ళాలన్నమాట. ఇప్పటికి మాకు తిరుపతి ట్రిప్ అయితే కుదిరింది. దర్శనాలు అన్నీ కూడా చాలా బాగా జరిగినాయండి. నేనైతే ఫుల్ అన్నీ కూడా మీకు షేర్ చేసుకుంటాను, ఎలా వెళ్ళాము ఏంటి అనేది. తప్పకుండా వీడియోస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాచ్ చేస్తూ ఉండండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో అంతా చూసాక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుందండి. ఇక మేము ఎక్కిన ట్రైన్ అయితే ఇది ఛత్తీస్గఢ్ నుంచి వస్తుందండి. ఆల్మోస్ట్ అందరూ ఒడియా వాళ్ళే ఉంటారనమాట. తెలుగు పీపుల్ కొంచెం తక్కువేనండి. ఎందుకంటే విజయనగరం వెళ్ళి ఎక్కితే ఎక్కువ అటు సైడ్ పీపులే ఉంటారండి. కాబట్టి మేము ఎక్కువ వైజాగ్ నుంచే ప్రిఫర్ చేసుకుంటాం ట్రైన్స్ అనేవి. ఒడియా పీపుల్ వాళ్ళు కొంచెం ఎక్కువ కైన్, గుట్కా ఇవన్నీ వేస్తూ ఉంటారనమాట. ట్రైన్లో అస్సలు ఉండలేకపోయామండి నిజంగా, ఎప్పుడు దిగుతామా అనిపించింది. మేము 3:30కి ట్రైన్ ఎక్కాం విజయనగరంలో, 5:30కి తిరుపతిలో దిగామండి. అప్పటి వరకు కూడా అలా ఊపిరి బిగబెట్టుకునే ఉన్నాము. అస్సలు ట్రైన్ అయితే నచ్చలేదండి. ఇంకెప్పుడు కూడా ఎలాంటి ట్రైన్ ఎక్కకూడదని అనిపించింది. ఇక మేము ఈవినింగ్ టైం, నైట్ టైంలో బయలుదేరాం కదండి. మార్నింగ్ టిఫిన్కి పిల్లలకి ఇబ్బంది అయిపోతుందని చెప్పి రాజమండ్రిలో ఒక అక్క అయితే ఉంటుందన్నమాట, మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి. తనైతే మాకు టిఫిన్ చేసి తీసుకొస్తానని చెప్పిందండి. ఇక రాజమండ్రిలో అక్క అయితే టిఫిన్ అయితే పంపించిందనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి, తనైతే మా అక్క వాళ్ళ అబ్బాయి అనమాట. మా ఇంట్లో ఫస్ట్ పుట్టిన పిల్లోడు. నేను వాడిని చూసి కూడా చాలా రోజులైతే అయిపోయిందండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే అరుదుగా అయిపోయింది. కానీ వాడు నా చేతుల్లో పెరిగాడు, చాలా పొడుగ్గా అయిపోయాడండి, నాకన్నా పెద్దగా అయిపోయాడు. నేను అందరికన్నా చిన్నదాన్ని కాబట్టి నాకన్నా హైట్గా ఉన్నాడనమాట. తను ఇప్పుడు ఇంటర్ అయితే చదువుతున్నాడండి. నాతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. వాడిని ఎత్తుకుని అసలు నేను వదిలేదాన్నే కాదు, అంత క్లోజ్ అనమాట.
బుజ్జి బుజ్జి అని పిలుస్తూ ఉండేవాడండి నన్ను. చాలా క్యూట్గా అనిపిస్తూ ఉండేది. నన్ను అసలు ఎవరిని కూడా ఏమీ అన్నిచ్చేవాడు కాదు. కనీసం మా అమ్మ నా మీద చెయ్యెత్తినా సరే ఊరుకునేవాడు కాదు చిన్నప్పుడు అండి. ఇక రాజమండ్రి ఎప్పుడు వచ్చినా కూడా మేము నైట్ టైంలోనే వస్తున్నాము. కానీ ఈసారి మార్నింగ్ అయితే ఈ టెంపుల్స్ అన్నీ మీకు చూపిద్దామని అయితే అనుకున్నానండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. నేను ఆల్రెడీ 2-3 వీడియోస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియోస్లో మీకు చూపించాను, కానీ అది నైట్ టైము. ఇప్పుడు చూడండి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా టెంపుల్స్ అన్నీ కూడా. అలాగే ఇక్కడ స్విమ్మింగ్ పూల్స్, వాటర్ వరల్డ్ ఇవన్నీ కూడా పెట్టారండి. అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే సూపర్ ఉంది అసలు. కానీ అక్కడక్కడ కొంచెం చెట్లు అవి అడ్డొచ్చేసి సరిగా తీయలేకపోయాను. కానీ రాజమండ్రి వెళ్తే ఈసారి తప్పకుండా ఇవన్నీ చూసేయాలి, కవర్ చేసేయాలండి. ఇక గోదావరి వచ్చేసి ఇప్పుడు చాలా వర్షాలు కదండి. ఇక మళ్ళీ డిసెంబర్ వరకు కూడా వర్షాలు అయితే ఉంటాయంట. మేము బయలుదేరిందే వర్షంతో, అలాగే మేము తిరిగి వచ్చినప్పుడు కూడా వర్షమేనండి. ఇక చాలా వర్షాలు అయితే పడుతున్నాయి అన్నమాట. రాజమండ్రి గోదావరి అయితే ఫుల్గా ఉంది, మీరు చూడొచ్చు. నాకైతే నిజంగా బ్రిడ్జ్ నుంచి వెళ్తుంటే చాలా భయమేసిందండి. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేశారు వాటర్ అవి చూసి. వాళ్ళకైతే అసలు ఏ భయమూ లేదు, నాకైతే చాలా భయం వేసింది అనమాట. ఎక్కువ వాటర్ అయితే ఉన్నాయండి. అలాగే కృష్ణానదిలో కూడా చాలా వాటర్ ఉన్నాయన్నమాట. నేను అది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే చూపిస్తానండి. మాకు చిన్నప్పటి నుంచి ఏంటి అలవాటు అంటే రాజమండ్రి గోదావరి వచ్చినా, కృష్ణానది వచ్చినా, ఏ నది వచ్చినా అందులో కాయిన్ వేసి అమ్మ దండం పెట్టుకోమనేది. అంటే మేము పొలాలు అవి కూడా పండిస్తాం కదండి, చక్కగా ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా అందరికీ నీరు బాగా అందేలాగా ఆ గోదావరికి దండం పెట్టుకోమని అయితే చెప్తూ ఉండేది అమ్మ. అలాగా కాయిన్ వేసి మా పిల్లల చేత కూడా దండం పెట్టుకోమని చెప్పాము. ఇక టిఫిన్ అయితే చేయడం స్టార్ట్ అయ్యామండి. రాజమండ్రి దాటిన తర్వాత గోదావరి అది కూడా చూసేసి అక్క టిఫిన్ పంపించిందని చెప్పాను కదా, తను చోటు అయితే తీసుకొచ్చాడు. ఉతప్పాలు, అలాగే ఇడ్లీ, పులిహోర, బంగాళదుంప కర్రీ, 2 రకాల చట్నీలు కూడా చేసి పంపించిందండి. అక్క వంటలు అయితే సూపర్ చేస్తుందన్నమాట. ఇక ఫుల్గా టిఫిన్ అయితే చేసేసాము. చాలా ఆకలితో ఉన్నామండి. అప్పటికే 9, 9:30 అయిపోతుందన్నమాట. ముందైతే పిల్లలకు పెట్టేసి తర్వాత మేము కూడా చేసేసాం అనమాట. ఇక మధ్యాహ్నం లంచ్ గురించి కూడా ఆలోచిస్తుంటే విజయవాడలో కూడా మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి మాధవి అక్క అయితే ఉందండి. తనైతే లంచ్ అయితే తీసుకొస్తానని చెప్పింది. ఇక తిరుపతి వెళ్ళిన తర్వాత ఎలాగో బయట ఫుడ్ తినక తప్పదు, కానీ ఈ వన్ డే అంతా మాకు ఫుడ్కి ఎటువంటి కొరత లేకుండా రాజమండ్రి నుంచి ఒక అక్క, విజయవాడ నుంచి ఒక అక్క చక్కగా ఫుల్గా మాకు మీల్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు విజయవాడ అయితే చూస్తున్నారండి, విజయవాడ వచ్చేసాము. యాక్చువల్గా మేము విజయవాడ వచ్చే టైంకి అక్కకి కొంచెం పిల్లల్ని పంపించడం స్కూల్కి, తను లంచ్ అది ప్యాక్ చేయడం అది పని ఉంటుంది కాబట్టి బావగారితో పంపించిందండి. లేకపోతే అక్కే వద్దనమాట. ఇక మీల్స్ అయితే చాలా అదిరిపోయాయి అనమాట. విజయవాడ కూడా మేము వెళ్ళాల్సి ఉందండి, కానీ అప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ గుడికి అయితే వెళ్తాము. తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ కూడా ఇటు సైడ్ వచ్చేవాళ్ళు విజయవాడ అయితే వెళ్తారు కదండి. మేము కూడా తిరుపతి అలాగే విజయవాడ, అన్నవరం ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం అనమాట. దేవుడి దయ వల్ల ఎటువంటి అడ్డు ఆటంకం లేకుండా ఉంటే విజయవాడ, అన్నవరం కూడా చక్కగా మాకు పూర్తయిపోతాయండి. ఎందుకు అలా అంటున్నానంటే మేము తిరుపతి వెళ్తున్నామనగా ముందు రోజు అప్పుకైతే అస్సలు బాగాలేదండి. అసలు మోషన్స్, వామిటింగ్స్, చాలా భయం వేసింది అనమాట. అసలు వెళ్తామో వెళ్ళమో కూడా అనుకున్నామండి. కానీ నిజంగా దేవుడి దయ వల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత వాడికి ఎటువంటి ఇబ్బంది అవ్వలేదు. ఇక్కడే పెట్టానండి టానిక్స్, కనీసం వెళ్ళిన తర్వాత టానిక్స్ కూడా పెట్టలేదు. నిజంగా దేవుడి దయ వల్లే నిజంగా వాడు చాలా శుభ్రంగా ఉన్నాడు. ఫుల్గా తిరిగేసాము, ఎలా పడితే అలా తిన్నా కూడా వాడికి ఏమీ అవ్వలేదన్నమాట. నాకైతే చాలా భయం వేసిందండి. వెళ్తామో వెళ్ళమో అని అనుకున్నాము, కానీ చక్కగా వెళ్ళొచ్చేసామండి. నిజంగా దేవుడికి ఆ విషయంలో thanks అయితే చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే కృష్ణానది అండి. నేను 2 టైమ్స్ అయితే చూశాను, కానీ కృష్ణానది ఇంత ఫ్లోటింగ్ ఎప్పుడూ లేదు. చాలా ఎక్కువ వాటర్ అయితే ఉందండి. ఇప్పుడు మొత్తం కూడా వర్షాలే కదా, నేను ఇప్పుడు చూపిస్తున్నప్పుడు వర్షం అయితే లేదు, కానీ మేము విజయనగరంలో బయలుదేరి దగ్గర దగ్గర విజయవాడ వచ్చే వరకు కూడా ఫుల్ వర్షమేనండి. ఇప్పుడు కొంచెం ఆగిందనమాట. మీకు అక్కడ కనిపిస్తూ ఉండొచ్చు కొండల మీద మబ్బులు అవి ఎలా ఉన్నాయో, ఫుల్గా కప్పేసి అయితే ఉందండి. మీరు గమనిస్తే కొంచెం నా గొంతు కూడా కొంచెం బాగాలేదండి. నాకే కాదు ఇంట్లో ఎవ్వరికి కూడా మొత్తం గొంతు పోయిందనమాట. వచ్చే వరకు కూడా అందరం బాగానే ఉన్నామండి. వచ్చిన తర్వాత కొంచెం సిక్ అయ్యామన్నమాట. ఎందుకంటే అన్ని ఊర్లు వాటర్ తిరిగేసి తాగేసి వచ్చాం కదండి. ఇంటికి వచ్చిన తర్వాత అందరికీ గొంతు మీద ఫస్ట్ ఎఫెక్ట్ అయింది. అందుకే హాట్ వాటర్ అవి కాసుకొని కసాలు అవి తాగుతూ ఉన్నాము. అందుకో కొంత నేను వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నానండి. ఇక కృష్ణానది కూడా చూసేసిన తర్వాత ఇక లంచ్ టైం అయితే అయిందనమాట. అందరూ ఫుల్గా పడుకున్నారండి, ఎవ్వరూ లేవలేదు. 2, 2:30 అయిపోయింది. ఎవరిని లేచి తినమన్నా తినట్లేదు. చల్లారిపోతుంది లేగండి అంటే అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేచి తిన్నారండి. అక్క అయితే సింపుల్గా రైస్ అలాగే టమాటా పప్పు, టమాటో పచ్చడి, గవ్వలు అయితే చేసి పంపించిందనమాట. అలాగే పెరుగు, సాల్ట్ కూడా పెట్టిందండి సైడ్కి, పిల్లలకి వేడి చేయకూడదని చెప్పి. ఈ అక్క కూడా వంటలు అవి చాలా బాగా చేస్తుంది. టమాటో పచ్చడి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. 2:30కి స్టార్ట్ చేస్తే 3:30 కల్లా అందరి భోజనాలు అయిపోయినాయి. trainలోనే ఒక రోజంతా ఇలా గడిచిందండి. నిజంగా లొకేషన్స్ అవన్నీ కూడా చాలా బాగా ఉన్నాయన్నమాట. నేనైతే నైట్ అంతా అసలు సరిగా పడుకోలేదండి. ఈ బండిలో స్మెల్ అది నచ్చక నాకు అసలు నిద్రే పట్టలేదు. నా కళ్ళైతే మరీ రెడ్గా అయిపోయాయండి. ఆల్మోస్ట్ పిల్లలైతే బాగానే పడుకున్నారు. కొంచెం కొంచెం డే టైం జర్నీ కాబట్టి కొంచెం trainలో చూస్తే ఎంజాయ్ కూడా చేశారనమాట.
దసరా తర్వాత అలాగే దీపావళి ముందు వెళ్ళాం కాబట్టి అస్సలు ట్రైన్స్ అయితే ఖాళీ లేవండి. రిజర్వేషన్ దొరకడం కూడా చాలా కష్టమైంది. అందుకే ఈ ట్రైన్కి అయితే చేసుకున్నాము. ఇది కూడా వీక్లీ ట్రైనేనండి, అందుకే అంత బాగాలేదన్నమాట. లేకపోతే వైజాగ్ నుంచి చక్కగా వెళ్ళి చేసుకుందాం అనుకున్నాము. వచ్చేటప్పుడు కూడా రిజర్వేషన్ ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదండి. ఇంత దూరం వెళ్ళినప్పుడు రిజర్వేషన్ లేకపోతే పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకే ముందే రిజర్వేషన్ 2 మంత్స్ ముందే చేయించేసుకున్నాము. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ తిరుపతిలో మళ్ళీ కలుసుకుందాము. వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయండి. తిరుపతి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.
Govinda Govinda Edukondalavada Venkataramana Govinda Govinda.